రాజవర ప్రసాద్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లను పక్కదారు పట్టిస్తూ కొంతమంది కాంగ్రెస్ పార్టీలో పేడ్ బ్యాచ్ ఒకటి ఉంది. పొద్దున్న లేస్తే వాళ్ళు క్యాంప్ ఆఫీస్, అది కాంగ్రెస్ ఆఫీస్ లాగా తయారు చేసుకున్నారు. పైసా ఖర్చు లేదు, రూపాయి ఖర్చు ఉండదు, కిరాయి కట్టేది ఉండదు. ఎట్లాగో ఎమ్మెల్యే సాబ్ పండ్లు ఫలాలు తీసుకొస్తాడు, వాళ్ళ పేరు ఆయన పేరు మీద వీళ్ళు పొద్దున్న లేస్తే ఒకటే, ఏ పార్టీ వాళ్ళు ఏం పంపుతారు, వాళ్ళకి ఏం బురద చల్లాలి, బట్ట కాల్చి పాడేయడం. ఈ సందర్భంలో మాట్లాడుతూ బోకో సోట్లు నాలుగు గ్రామాల పేర్లు తీసుకున్నాం. అయ్యా, అధికారం మీ చేతిలో ఉంది, అధికారులు ఉన్నారు, వ్యవస్థ ఉంది. మీకు ఎక్కడన్నా బోకస్ ఓట్లు కనిపిస్తే మీ దృష్టికి వస్తే పోండి, తీయండి, అయిపోయాయి కదా. కాదు, పీర్లగూడ, ముఖ్యంగా పీర్లగూడ గ్రామానికి రెండు వేల మొన్న జరి జరిగినట్టు స్థానిక మన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఎమ్మెల్యే అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీకి యాభై ఏడు ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఆ ఓటర్ లిస్టు బోకసా ఇమీడియట్గా వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్కు నూట యాభై ఏడు ఓట్లు మెజార్టీ ఇచ్చింది. ఆ ఓట్లు బోకసా? ఆ బోకస్ ఓట్లతో గెలిచిన మీ బోకస్ ఎమ్మెల్యే అదే బోకస్ ఓట్ల కోసం హైదరాబాద్ పోయి ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి నాకు బోకస్ ఓట్లు పెట్టి గెలిపించినందుకు దండాలేసి శాల్వాలు కప్పి చికెన్ బిర్యానీ తిని వచ్చినాడుగా మీ బోకస్ ఎమ్మెల్యే. ఆ బోకస్ ఓట్లు గెలిచిన మీ ఎమ్మెల్యేను బోకస్ అంటారా? లేదు, మీకు చేత కాదు అంటే నేను పొద్దున్న లేస్తే కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్ దగ్గర లీడర్లుగా తిరిగే కాంగ్రెస్ లీడర్లు ఒకటి కాదు నాలుగు గ్రామాల కాంగ్రెస్ లీడర్లని హైదరాబాద్లో ఓట్లు పొరపాటున వచ్చిన వాళ్ళది కాదు. ఇక మా విషయానికి, మా పీర్లగూడెం విషయానికి వచ్చేస్తే ప్రతాప్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా ఉన్నారో ఆ రోజు ఆ స్థానిక సంస్థల్లో ఏమన్నా గెలపాలనే ఉద్దే గెలవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏమన్నా బోకోస్ ఓట్లు కల్పించి రాయి రాయిస్తుండొచ్చు. ఉదాహరణకు సువర్ణభూమి అనే ఒక వెంచర్లో అక్కడ పనిచేసే వాళ్ళ పేర్లు కూడా ఆ టైంలో ఓటర్ లిస్టులోకి వచ్చినాయి. ఎవరి కాలంలో? బీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్ర మన ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ఆ చౌలపల్లి పిల్లగూడ గ్రామానికి సంబంధించిన ప్రజాప్రతినిధి. ఈరోజు మీకు ముఖ్యంగా చెప్పాలంటే మీ చుట్టూ ఇరవై నాలుగు గంటలు మీ చుట్టూ తిరుగుతారే ఆ కోటారి పేర్లు చెప్పను, ఖచ్చితంగా వాళ్ళు ఎవరనేది మీకు అర్థమైపోతుంది. అటువంటి కాంగ్రెస్ నాయకులు ఒకటే ఊరు కాదు, నాలుగు మొత్తం పాత నాలుగు మండలాలు కదా, మండలం మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ ఊర్లో కాంగ్రెస్ కార్యకర్త ఆషామాషి కాదు, మీ అనుబంధ సంఘాలలో లీడర్లుగా పేరు చెప్పుకొని వాళ్ళ ఓట్లే చూపెడతా.
గత ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నుంచి వచ్చినటువంటి ఏదైతే లిస్ట్ ఉందో దానిలో గత ఇరవై పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పుడు దానిలో ఏలు పెట్టింది లేదు, ఒకటి తీసింది లేదు. ఒకవేళ తీయాలనుకుంటే మీ మీ ఓట్లే పోతాయి అందరికన్నా ముందు. ఫస్ట్ మీరు మీ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక నాయకులను లోపటి ఇట్లా పిలుచుకొని, అయ్యా మీ ఊరు గురించి చెప్పినాము, ఏ ఓట్లు తీయాలో ఒకసారి వాళ్ళతో నడుపుతా అనుకోండి. ఓకే, వాళ్ళు తీయ తీద్దామంటే రెడ్డి, నేను తీసి పట్టుకొని వస్తా, మీ ఆఫీస్కి వస్తా, మీ క్యాంప్ ఆఫీస్కి వస్తా, అధికారులను పిలవండి, మీ లీడర్ను పిలవండి, పేరు పెట్టి ఇగో ఫలానా పేరు నువ్వు గుర్తుపడతావా గుర్తుపడతావా, నేను గుర్తుపట్టానంటే తీయండి, ఆయన గుర్తుపట్టాడంటే తీసేస్తాం. మా గ్రామాల్లో వారసత్వంగా ఉన్నటువంటి ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులకు సంబంధించిన వాళ్ళు వస్తారు ఖచ్చితంగా. ఒక ఈ రెండు వేల మన జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒక మన ఇక్కడ బూర్గులో పక్కన ఏదో పీర్లగూడ అనే ఊరు ఉంటుంది, అక్కడ సంబంధించిన ఒక నాలుగు ఓట్లు మా ఊరికి వచ్చింది, నందారము అనే విలేజ్ ఇంటి పేరుతో. మాకు డౌట్, అయ్యా నందారం వాళ్ళు మన ఊర్లోనే లేరు కదా. అటువంటి చిన్న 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 పొరపాట్లు దొర్లుండొచ్చు. అంత మాత్రాన మా పీర్లగూడెం అనే గ్రామం పేరు చెప్పి ఆ బోగస్ గాళ్ళని మా ఊరును బద్నాం చేస్తే రేపు అభివృద్ధి కార్యక్రమాలకు తిరగాల్సింది ఈ పేడ్ బ్యాచ్ కాదు, ఊర్లో ఎమ్మెల్యే తిరగాల్సింది. ఆ ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఊరోళ్ళు తిరగబడితే దానికి సమాధానం చెప్పే బాధ్యత ఎవరిది? ఈ పేడ్ బ్యాచ్దేనా? ఇంకో ఇంకో విషయం, నాకు ఎందుకో ఏమో అనుమానం అనిపిస్తుందంటే, ఒక బీసీ నాయకుడిగా కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యే గెలిచిండు, పొరపాటున ఈ పెద్ద ఈ పేడ్ బ్యాచ్కు వెనకాల ఉన్న పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, అవి ఎమ్మెల్యే బదనాం చేయడానికి ఈ రకంగా ఉన్నటువంటి నాటకాలు ఏమైనా ఆడుతున్నారు అని ఒక రేపు సమాధానం చెప్పాల్సింది ఎవరు? వీళ్ళకేంది, వీళ్ళు షాద్నగర్ చౌరస్తా ఇడిచిపెట్టి దాటరు. వాళ్ళ పొద్దున్న లేస్తే క్యాంప్ ఆఫీసు వాళ్ళు కూర్చొని నాలుగు మాటలు మాట్లాడాలి. ఏ ఒకటే చెప్తున్నా అయ్యా, పీర్లగూడెం నుంచి షాద్నగర్ క్యాంప్ ఆఫీస్ ఎంత దూరమో క్యాంప్ ఆఫీస్ నుంచి పీర్లగూడెం అంటారు కదా, మీరు కనుక మా ఊరు విషయంలో ఊరును బదలాం చేయాలనుకుంటే నేను మీ వ్యక్తిగత విషయాలు సైతం బయట పెట్టడానికి కూడా వెనుకాడడం. ఎందుకు అంటే మీలాగా ఊర్ల మీద బతికేటోళ్ళం కాదు, ఒక్కటే ఊర్లో బతికేటోళ్ళం, ఒక్కటే ఊర్ను నమ్ముకొని బతికేటోళ్ళం. నాలుగు రోజులు ఈ ఊరు, నాలుగు ఊరు రోజులు ఆ ఊరు, నాలుగు రోజులు ఈ ఊర్లు అట్లా బతికేటోళ్ళం కాదు. అసెంబ్లీ ఎన్నికల ముందు మా గ్రామానికి బీ సీసీ రోడ్లు శాంక్షన్ అయితే అంజయ్య సార్తో మేము శంకుస్థాపన చేసి ఇమీడియట్గా ప్రో అది ఏమి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది, అది ఆపేసినాం. దానికి కాంగ్రెస్ లీడర్లు వాళ్ళ పేరు మీద వర్క్ ఆర్డర్లు చేసుకొచ్చి చేసిరు. సరే, నేను తెచ్చినా కానీ మీరు చేసినా ఊరికే రోడే కదా వేయాల్సింది, నేను వేసిన అంతే వాళ్ళు వేసిన అంతే అనుకున్నాం, ఊరుకున్నాం. ఆ మా మంచితనమా? ఆ మంచితనమే మీకు ఈరోజు అలుసు కనిపిస్తుందా?
మాకొకటి ఊరు అభివృద్ధి కోసం ఎవరు చేసినా చేయననే కాన్సెప్ట్ ఆ రోజు అడ్డుపడనందుక జస్ట్ రాజకీయాలు మాట్లాడుతూ మాకు చాలా ఉన్నాయి, మాట్లాడుకోండి, కానీ ఊర్లను బదనాం చేయకండి. ఉంటే మీ దృష్టికి వస్తే అధికారం చేతిలో ఉంది, తీసేయండి. నాకు ఇంకో ఇంకో విషయం ఏంటంటే కావాలని మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను బ్లాక్మెయిల్ చేయడం కోసం ఊరు పేరు పెట్టి రేపు స్థానిక సంస్థల్లో మమ్మల్ని ఏమైనా భయభ్రాంతాలు చేసి మీ పార్టీలోకి మిమ్మల్ని లాగుదామనే ఆలోచన కనుక మీకు ఉంటే చాలా స్పష్టంగా చెప్తున్నాం, మీరు కాదు కదా మీ జేజమ్మలు మీ తాతమ్మలు వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీకి విడిచిపెట్టి మీ ఇలాంటి పనికి మాలిన తాటట్టు చప్పుళ్ళకు భయపడి ఉండేటోళ్ళం కాదు. మాకున్న కాడికి మాకుంది, మేము బతకగలుగుతాం, మా కష్టం చేసుకొని బతకగలుగుతాం. మీలాగా రోజు ఒక నాయకుడిని మోసే కింద పోయి దోశలు పట్టుకొని నేను తాగే కర్మ మాకు లేదు. అటువంటి బాపత్ మాది కాదు. ఉన్నన్ని రోజులు అదే నాయకుడిని ఏమని ఉంటాం, లేదంటే అవసరం అంటే రాజకీయాలతో పక్కన పోతాం. కానీ పేర్లు అది గోకో సోట్లు ఎక్కించుకొని ఇంకేదో పని చేసి గెలవాల్సిన కర్మ కానీ మాకు లేదు. నేను క్లారిటీ ఇస్తున్నా ఒకటి, మీరు కనుక మీరు ఏదైతే బోకస్లు ఉన్నారా మళ్ళీ మీ ఎమ్మెల్యే పోయి అదే బోకస్ ఓట్లతోని స్వీట్లు పంచుకొని బిర్యానీలు తిని శాలువాలు కప్పి గులాబీ కలర్ పూల దండాలు వేసి సన్మానాలు, అది కూడా హైదరాబాద్లో. ఆ బోకస్ ఓట్ల గురించి అన్నా మీరు మాట్లాడేది. ఒకవేళ అదే బోకస్ ఓట్లతో గెలిచిన కాబట్టి మీ ఎమ్మెల్యేకి రాజీనామా చేయమనండి, ఆ బోకస్ ఓట్లను తీయమనండి, మళ్ళీ ఎలక్షన్లకు పోతాం. దమ్ముంటే మీరు గెలుస్తారా మేము గెలుస్తారా చూసుకుందాం. రండి ప్రజా రంగంలోకి రండి, ప్రజాక్షేత్రంలోకి రండి, చూసుకుందాం అంతే. ఆ విషయాన్ని ఎందుకంటే ఇంకా ఇంకొకసారి ఎప్పుడైనా మీరు మాట్లాడదలుచుకుంటే ఒక విషయం ఆ ఊర్లను బదనాం చేయకండి. రాజకీయ పార్టీగా నేను పీర్లగూడెం నుంచి ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా నేను మనం తప్పు చేస్తే నా మీద చేయండి, కానీ మొత్తం ఊర్లను ఊరిని బదనాం చేస్తామంటే మళ్ళీ ఆ కాంగ్రెస్ మా పీర్లగూడ కాంగ్రెస్ వాళ్ళు చేతగాని వాళ్ళు ఆ నాయకులు ఏమైనా మాట్లాడితే కాముకున్నారంటే మళ్ళీ వాళ్ళకి ఎంత సిగ్గుశరం లేదు నాకు తెలియదు. ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థలు, సంక్షేమ పథకాలు మైనార్టీలతో సహా వెనుక మైనార్టీలతో సహా రిజర్వేషన్లు అన్నారు. మళ్ళీ ఎంతవరకు చేస్తారు?
ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థలు, మైనస్
విద్యా సంస్థల్లో ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారా, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఆ విషయం స్పష్టం చేయండి. మైనార్టీలకు బడ్జెట్లో నాలుగు వేల కోట్లు పెంపు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్ కన్నా నాలుగు వేల కోట్ల బడ్జెట్ పెంచిస్తామన్నారు. మళ్ళీ ఎంత పెంచి ఇచ్చారో మీరు స్పష్టం చేయండి.
మీ ఖురాన్లోనే ఉంది.
మీ మీ దాంట్లో నేను చెప్పింది కదా, నాలుగు వేల కోట్లు పెంచిస్తామన్నారు. అయ్యా ఎన్ని ఎన్ని పోనీ సంవత్సరమే సంవత్సరంన్నర అయిపోయింది కదా. ఒక్క రెసిడెన్షియల్ మైనార్టీల కోసం ఒక్క గురుకులం, ఒక పాఠశాల, పోనీ ఒక తరగతి గది ఒక తరగతి గది ఎక్స్ట్రా కట్టినటువంటి ఏమైనా ఉంటే ఆ విషయం చెప్పండి. అంతేగాని మీకు సబ్జెక్ట్ చేతగాక, విషయం స్పష్టత లేక ఏదో డైవర్షన్ చేయాలి, బట్ట కాల్చినామా మీద పడేసినామా అని అలవాటు మానుకోండి. లేదు అంటే మీరు ఎంత తెగిస్తారో మేము కూడా అంత తెగించి మీకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం అన్ని విధాలుగా. ఈరోజు అధికారం ఉంది కదా అని వీర్రే వీరు అనుకోండి, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రేపు మీరైనా మేమైనా అందరమైనా తిరగాల్సింది ప్రజలలోనే. కాబట్టి ప్రజల నుంచి ఆ స్పందనను మళ్ళా చవి చూస్తారు. ఇక ముందర ఒళ్ళు దగ్గర మాట్లాడతారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అయ్యా ఏదన్నా జరిగితే ఆ విషయం ఎంత మాట్లాడండి, అంతవరకు క్లోజ్ చేయండి. అంతేగాని ప్రశాంతంగా ఉన్నటువంటి ఊర్లను రెచ్చగొట్టి ఆ ఊరు ఆ ఊర్ల మీద ఏదో కక్ష, మీ కోట్లు పడకుంటే కక్షతో ఆ ఊర్లను బదనాం చేయాలనుకుంటే మళ్ళీ రేపు రావాల్సింది స్థానిక సంస్థల ఎన్నికల్లో, రేపు ఇంకేమైనా ఎలక్షన్ వస్తే మీ ఎమ్మెల్యేనే రావాలి కదా ఆ ఊర్లలో, మళ్ళీ ఆ ప్రజలు ఊరుకుంటారా? అయ్యా మా ఊరిని బదనాం చేసిన అని వాళ్ళు చెప్తారు కదా ఖచ్చితంగా. మళ్ళీ దానికి మన బాధ్యత మీరు మీరు వహిస్తారా, మీ ఎమ్మెల్యే వహిస్తారా, ఎవరు వహిస్తారో చేయండి. ఆ రోజు మళ్ళీ మా బదనాం వేరే వాళ్ళకి బదనాం చెప్పండి. తోఫే అబ్దుల్ కలాం తౌఫ్ ఏ తాలీం పథకం అయ్యా వెయ్యి కోట్లు అంట, రూపాయి ఒక్క రూపాయి ఫలానా.